సిక్ ఉన్నారు మొన్న చూడడానికి పోతే మమ్మల్ని అక్కడ చూడనివ్వకుండా మమ్మల్ని వెనక్కి పంపించారు అరెస్ట్ చేసి అదే అమ్మాయిని ఈ రోజు ఇక్కడ నిమ్స్ కి షిఫ్ట్ చేశారు మేము ఆ రోజు చెప్పింది ఒకటే పది మంది పిల్లలు విషారం తిని వాళ్ళు సిక్ అయి ఉన్నారు వాళ్ళకు ట్రీట్మెంట్ ఇచ్చారు వికారాబాద్ హాస్పిటల్ తీసుకొచ్చి మళ్ళీ ఇమీడియట్ గా హాస్టల్ తీసుకుపోయి హాస్టల్లో ట్రీట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు నెక్స్ట్ డే పేపర్ లో చూస్తే పేరెంట్స్ కూడా అలౌ చేయట్లేదు అన్నప్పుడు మేము వెళ్లడం జరిగింది అట్లీస్ట్ మేమైనా వెళ్ళి చూద్దామని అయినా కూడా మమ్మల్ని అక్కడ అలౌ చేయకుండా అంటే పిల్లలకు బాగా సీరియస్గా ఉందని తెలిసినా కూడా ఒక రకమైన అంటే మభ్య పెట్టే ప్రయత్నం చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసింది ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన్నారు నిజంగానే అమ్మాయికి అమ్మాయిని చూస్తుంటే కొంచెం బాధగా ఉంది చాలా సీరియస్ గా కడుపు నొప్పితో బాధపడుతూ ఆ రోజు మండే నుండి మొదలు పెడితే ఇప్పటి వరకు సెలైన్ మీదనే ఉంది అమ్మాయి ఇప్పటికైనా ఈ హాస్పిటల్ తీసుకొచ్చిన ట్రీట్మెంట్ ఇవ్వడానికి మిగతా పిల్లల్ని కూడా ఎందుకంటే గత సంవత్సరం నుండి చూస్తా ఉన్నాం గురుకులాలలో విషారం తిని దాదాపుగా నలభై తొమ్మిది మంది పిల్లలు చనిపోయినారు అయినా ఈ ప్రభుత్వంలో చలనం లేదు అట్లీస్ట్ గురుకులాలు ఇట్లా జరుగుతుంది అన్నప్పుడు దాని వెనకాల ఏం చర్య తీసుకోవాలని కూడా పక్కన పెట్టేసి అక్కడ కూడా రాజకీయం వెతికే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పిల్లల జీవితాలతో మాడొద్దు ఎందుకంటే గురుకులాలనేది దేశంలో ఎక్కడ లేని విధంగా కేసీఆర్ గారు స్థాపించి దాదాపుగా ఐదు లక్షల మంది పిల్లలు అక్కడ చదువుతా ఉన్నారు వాళ్ళను ఉన్నత శిఖరాలకు అధిరోహించేటట్టు వాళ్ళను చదివించాలనే ప్రయత్నం కేసీఆర్ గారు చేస్తే ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకరోజు చావు బాటన పడతా ఉంటే బాధ అనిపిస్తా ఉంది ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయాల్సిన ప్రభుత్వం గాలి కొదిలేసి రాజకీయాల మీద పెట్టినంత దృష్టి ప్రజా సంక్షేమం మీద పెట్టట్లేదు ప్రభుత్వం కాబట్టి ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి ఇప్పటికైనా తాండూరులో ఉన్న వికారాబాద్ హాస్పిటల్లో ఎవరికైతే ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారో ఆ పిల్లలను కూడా జాగ్రత్తగా మంచి ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్లకు మంచి ఆహారం అందించేటట్టు చేయాలని ఎందుకంటే వాళ్లకున్న పెండింగ్ బిల్స్ కానీ అలాంటివన్నీ ఇస్తేనే కదా వాళ్ళు చేసేది అవేమి లేకుండా గాలి వదిలేసి ఇప్పటికే నీ ప్రభుత్వం లో చలనం వచ్చి మళ్ళీ ఇంకొక అమ్మాయి ఇక్కడికి రాకుండా ఉండాలంటే మొన్న ఈ మధ్యనే మనం చూసినాం శైలజ అనే అమ్మాయి ఇక్కడనే ఇదే హాస్పిటల్ మృతిబారిన పడ్డది మళ్ళీ అట్లాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండాలంటే గురుకులాల పిల్లలు హాస్పిటల్ పాట పట్టకుండా ఉండాలంటే ఈ ప్రభుత్వం బాధ్యతగా పనిచేయాల్సిన అవసరం